For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
షోడశముఖి rudraksha. షోడశ అంటే ఏమిటంటే 16 ముఖాలు. మరి ఈ 16 ముఖాలు ఉన్నటువంటి rudraksha పూస ఉంటుంది. దీంట్లో 16 ముఖాలు ఉంటాయి, దారాలు ఉంటాయి. దాని నుంచి 16 ముఖాలుగా మనకు కనబడతాయి. కాబట్టి ఈ 16 ముఖాలు దేనికి సంకేతము అంటే కార్తికేయుడికి సంకేతం ఇది. కాబట్టి ఎవరికైతే శత్రు బాధలు ఉన్నాయో, ఉద్యోగాలు రావడం లేదో, ఎయిర్ ఫోర్స్ ఇలాంటి ఉద్యోగాల్లో మీకు రావడం లేదో, అలాగే ఆర్మీ మెన్ వాళ్ళంతా కూడా పొరుగురుల్లో పాపం లాంగ్ లీవులు లేక చాలా కాలం నుంచి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు వెనక్కి తిరిగి రావాలి, మళ్ళా వాళ్ళకి లాంగ్ లీవ్లు అవి రావాలి. కాబట్టి ఎవరికైతే సమస్యలు ఉన్నాయో మిలిటరీలో అనేక రకమైనటువంటి సమస్యలు వస్తాయి. అటువంటి వాళ్ళకి సమస్యలు పోవడానికి కోసం ఈ యొక్క రుద్రాక్షని మనం వేసుకోవాలి. ఈ యొక్క షోడశి అంటే 1 6 కాబట్టి రవి శుక్రుల కలయిక. కాబట్టి రవి అంటే లీడర్షిప్ క్వాలిటీస్, తర్వాత మైగ్రేన్ ఇలాంటి వ్యాధులు, ఇలాంటి తలపోట్లు వస్తున్నటువంటి వాళ్ళు, అలాగే 6 మరి మన శుక్రుడు, ఆ శుక్రుడికి మర్మాంగాల దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, మరి సుఖ వ్యాధులు, వెనీరియల్ డిజీజెస్, ఈ డర్మటాలజీ, ఈ డర్మా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, స్కిన్ సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కేవలం ఈ యొక్క రుద్రాక్షను ధరించడం వల్ల మీకు తొలగిపోతుంది. కాబట్టి ఈ యొక్క కార్తికేయ స్వరూపము, రుద్రస్వరూపము అయినటువంటి ఈ యొక్క రుద్రాక్షని మీరు షోడశముఖి రుద్రాక్షను పూజా గదిలో పెట్టుకోవడం, దాన్ని చక్కగా పూజించుకోవడం, లేదా చక్కగా మెడలో వేసి ధరించి మీరు దీన్ని ఇచ్చేయడం వల్ల మీకు సకల కష్టాలు, సకల రోగాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు ముందుకు దూసుకు వెళ్ళిపోతూ ఉంటారు లైఫ్లో. మరి ఈ రుద్రాక్షను ధరించడం వల్ల మాకేమైనా నియమాలు ఉన్నాయండి అంటే ప్రత్యేకమైనటువంటి నియమాలు ఏమీ లేవు. కేవలం యథాతథంగా మీరు ఉండొచ్చు. మందు కొట్టుకునే వాళ్ళు మందు కొట్టుకోవచ్చు, ఎన్వి తినేవాళ్ళు ఎన్వి తినొచ్చు. మరి దాంపత్య జీవితంలో ఉన్నవండి, గృహస్థాశ్రమంలో ఉంటే వాళ్ళు మామూలుగా రొటీన్గా మీ యొక్క జీవితాన్ని మీరు చేయొచ్చు. ప్రత్యేకించి బ్రహ్మచర్యం పాటించడం, నేల మీద పడుకోవడం ఇలాంటి నియమాలు ఏమీ లేవు. శుభమస్తు.